తెలంగాణలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం కలిసి వస్తుందా, లేకుంటే ప్రతికూల ఫలితాలు వస్తాయి, ఏ విధంగా ఉండబోతుంది?
యాక్యురేట్గా చెప్పాలంటే గ్రహాలు రేవంత్ రెడ్డి గారికి చాలా వ్యతిరేకంగా వెళ్తున్నాయి. ఎందుకు చెప్పాలి అంటే రేవంత్ రెడ్డి గారు అనేటువంటి పేరు రూరే రోత స్వాతి నక్షత్రంలో ఉంది, తులారాశిలో ఉందని గతంలో మనం చెప్పుకున్నాం. ఆ ప్రకారమే ఆయన పాదయాత్ర చేస్తాడు, ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు, సీఎం అవుతాడని కూడా చెప్పడం జరిగింది మన ఛానల్లోనే. అదే సమయంలో ఇప్పుడు ఆయనకి ఆ రేవంత్ రెడ్డి గారి జన్మ నక్షత్రం గురించి ఎవరెవరో నాకేదో చెప్పారు, అది యాక్యురేట్ అవునో కదా మనకు తెలియదు కాబట్టి మరల పేరు మీదనే కనుక చూస్తే ఈ సంవత్సరం సూర్యుడు రాజు, అట్లాగే చంద్రుడు మంత్రి, వీళ్ళిద్దరూ కూడా ఈయనకి వ్యతిరేకం. రావుకేతులకు శత్రువులు ఎవరిని అడిగినా జనరల్గా సూర్యచంద్రులు అంటారు. ఎందుకంటే గ్రహణం గురించి తెలిసిన వాళ్ళందరికీ సూర్యచంద్రులు శత్రువులు అని తెలుసు, ఆ కథ కూడా అందరికీ తెలిసిందే. కాబట్టి ఈయన రాహు నక్షత్రానికి ప్రభుత్వాధిపతి అయినటువంటి సూర్యుడు వ్యతిరేకం. అట్లాగే ఈయన యొక్క రాశికి అంటే పేరును బట్టి తులారాశిలో ఉన్న ఈయనకి రాజ్యస్థానాధిపతి అయినటువంటి వాడు చంద్రుడు కాబట్టి ఆ చంద్రుడు రాజ్యాధిపతి అయ్యి ఈయనకి శత్రు నక్షత్రం అయినాడు కాబట్టి, శత్రుగ్రహం అయినాడు కాబట్టి ఇబ్బందికరమైనటువంటి స్థితి ఉంటుంది. అంటే చంద్రుడు అన్స్టేబుల్, 2.5 రోజు బాగుంటే 2.5 రోజు బాగుండదు. సో ఈయన దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళు ఎంతో మాట్లాడుతూనే అది కేసీఆర్ గారితో టచ్లోకి వెళ్ళడం, సంప్రదింపులు జరుపుకోవడాలు, తర్వాత ఏదన్నా తెలిసి ఈయనకి ఏదో ఇంటెలిజెన్స్ లాంటిది తెలుసుకొని ఈయన వాళ్ళని నిలదీస్తే, అవును నువ్వేం మాకేం చేయలేదు కదా, ప్రజల్లో కూడా మేము జవాబు చెప్పుకోలేమను ఏదో వాళ్ళకున్న కారణాలు పెట్టి ఈయనకి కొంచెం ఎదురు తిరిగి మాట్లాడడం, తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్లకి మీటింగులకి పెట్టి ఎవరికి ఇష్టారాజ్యంగా వాళ్ళు మాట్లాడే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఎందుకంటే వృషభ రాశి మీద, వృషభ రాశికి కాంగ్రెస్ పార్టీ మిథున్ రాశిలో ఉంది, మిథున్ రాశికి శని రాజ్యస్థానంలో పడతాడు. గతంలో చెప్పుకున్నట్టయితే భాగ్యంలో ఉండేవాడు ఇప్పుడు రాజ్యంలోకి వెళ్తాడు. ఆ రాజ్యంలోకి ఎప్పుడైతే వెళ్ళాడో రాజ్యస్థానంలో శని ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఏమవుతుందంటే ఇటువంటి పురిటి కష్టాలు బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి, నాయకుల్లోనే వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉండడం
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద ధిక్కార స్వరం వినిపించే అవకాశాలు ఉంటాయంటారా?
ఖచ్చితంగా ఉంటాయి. దాన్ని ఆయన ఓవర్కమ్ చేయడం అనేది ఆయన ప్లాన్ ఆఫ్ యాక్షన్, ఆయన విచక్షణ బట్టి ఆధారపడి ఉంటుంది. దైవిక పరంగా ఆయనకి గతంలో మనం అనుకున్న, నేనే డైరెక్ట్గా రేవంత్ రెడ్డి గారికి నేనే చెప్పాను నేరుగా అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆ వీడియో చూసిన రేవంత్ రెడ్డి గారికి దగ్గరగా ఉన్న మిత్రులు కూడా నన్ను రేవంత్ రెడ్డి గారిని కల్పించాలన్నారు. కానీ ఎందుకనో అది సాధ్యపడలే. అప్పుడు సహజంగా ఎట్లా అంటే ఆ నమ్మకాలు ఉన్నటువంటి వాళ్ళు అటువంటిది దృష్టిలో పెడితే తక్షణమే ఆయన్ని పిలుచుకుని అంటారు. ఆయన నన్ను పిలవాలని నాకు ఉద్దేశం అయితే ఏ కోశానా లేదు. కానీ అలా వెళితే ఆ దైవికంగా ఏమి చేయాలి, ఎటువంటి ఎదుర్కోవాలి అని చెప్పచ్చు. సో అటువంటి పరిస్థితి అయితే ఏర్పడలేదు. సో ఫ్యూచర్లో ఎలా ఆయనకి ఎట్లా ఉంటుంది అనేది ఆయన గ్రహాన్ని బట్టే నేను పరిస్థితులు నడిపిస్తాయని నమ్ముతాను. స్వాతి నక్షత్రానికైతే ఇప్పుడు ఈ తులారాశిలో కొంచెం రాజకీయ నాయకులకి కొంచెం టఫ్ పీరియడ్ అని చెప్పాల్సి ఉంటుంది. రేవంత్ రెడ్డి గారికి శని సైన్యాధిపతి కాబట్టి ఈయన ఇప్పుడు తను సస్టైన్ అవ్వాలన్నా, తను మళ్ళీ కొంచెం తన ఉనికి నిలబడాలన్నా ఖచ్చితంగా ఈయనకి శని బలం, శని ఈయనకి ఎప్పుడు యోగమే. కాకపోతే ఆ శని ఈయనకి 6th హౌస్లో ఉన్న 5th హౌస్లో రాహు వచ్చి ఉండడం, సూర్యుడు రాజు అవడం, ఈ కారణాల చేత ఈయన ఏం చేయాలి అంటే కార్యకర్తలతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వడం, ఎవరు తన నిజమైన వెల్విషర్లు అనేటువంటిది గుర్తించి అన్ని రకాలుగా, అంటే ఒక వర్గం అని కాదు, అంటే రాజకీయ నాయకులకి ఎటు పత్రికా రంగాలు ఏదో ఒక రంగం మీడియా రంగం సపోర్ట్ కావాల్సిందే. దానికి ఎవరు సపోర్ట్ చేశారు, ఎవరు తనకి వెనక నిలబడ్డారు అనేటువంటిది గుర్తించడం దగ్గర నుంచి మొదలు పెడితే ఆ టీచర్లు కావచ్చు, కార్మికులు కావచ్చు, తన విజయానికి ఎవరు కారకులైనారు కార్యకర్తలు అనేది గుర్తిస్తే మరలా ఈయన కొంచెం టిపికల్గా ఫైట్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అట్లీస్ట్ తను ఇంకా కొంచెం వెళ్ళేదాన్ని బట్టి ఆయన పరిస్థితుల్లో మంచి యోగం కనిపడే అవకాశం ఉంటుంది. లేని యోగాన్ని తెచ్చిపెట్టాలంటే తను ఆ యోగాన్ని, లేని యోగాన్ని తెచ్చుకోవడానికి ప్రయత్నం చేసేవాడు సాధనతోనూ తనకున్నటువంటి మానసిక స్థైర్యంతోనూ తెచ్చుకోవాల్సిందే. సో కమింగ్ ఇయర్స్ బాగలేకపోయినా సేనాధిపతిగా ఈ సంవత్సరం శని ఉన్నాడు కాబట్టి ఇప్పుడు కనుక ఈయన మొదలు పెడితే, ఇది ఒక మంచి కార్యకర్తలతో ఇంటరాక్షన్స్ అనేది మొదలు పెడితే ఈ కమింగ్ ఇయర్స్లో ఏమవుతుందంటే ఈయన యొక్క ర్యాప్ పెరిగే అవకాశాలు ఉంటాయి, జారిపోకుండా ఉంటారు. అప్పుడు ప్రజల్లోనే ఈయన్ని వ్యతిరేకిస్తే ఒక తిరుగుబాటు, ఎన్టీ రామారావు గారు తిరగబెడితే ఎట్లా జనాలు రియాక్షన్ వచ్చిందో అట్లా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆయనది కూడా స్వాతి నక్షత్రం ఎన్టీ రామారావు గారిది కాబట్టి జాగ్రత్త పడితే మాత్రం ఉంటుంది అవకాశం.